ప్రకాశం జిల్లా మార్కాపురంలోని సబ్ కలెక్టర్ కార్యాలయం వద్ద భవన నిర్మాణ కార్మికుల సమస్యల పరిష్కారం కోరుతూ సిఐటియు ఆధ్వర్యంలో నిరసన ధర్నా నిర్వహించారు. ఎన్నికల సమయంలో కూటమి ప్రభుత్వం ఇసుకను ఉచితంగా అందిస్తామని ఇచ్చిన హామీని ఇంకా అమలు చేయకపోవడంతో కార్మికులు తీవ్ర ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని A P building and other construction workers union C I T U జిల్లా నాయకులు ఏ ఆవులయ్య ఆందోళన వ్యక్తం చేశారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఉచిత ఇసుకను అందుబాటులోకి తక్షణమే తీసుకురావాలని, అక్రమాలు అవినీతిని అరికట్టాలని, భవన నిర్మాణ రంగంపై ఆధారపడిన వేలాది కార్మికులకు ఉపాధి కల్పించాలని డిమాండ్ చేశారు. కూటమి ప్రభుత్వం గతంలో నిలిపివేసిన భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డును పునరుద్ధరించడంతో పాటు ఇప్పటికే శాంక్షన్ అయిన క్లెయిమ్లకు నిధులను వెంటనే విడుదల చేయాలని కోరారు. ఈ డిమాండ్లను తెలియజేస్తూ సిఐటియు నాయకులు సబ్ కలెక్టర్ కార్యాలయానికి వినతి పత్రం సమర్పించారు. అనంతరం నాలుగు మాడవీధుల గుండా నిరసన ర్యాలీ నిర్వహించారు. గత ప్రభుత్వ హయాంలో ఇసుక రేట్లు పెరిగి అవినీతి విస్తరించగా కొత్త ప్రభుత్వం ఉచిత ఇసుక అందిస్తామని ప్రకటించినప్పటికీ ఇప్పటి వరకు ఎలాంటి స్పష్టమైన చర్యలు కనిపించడం లేదని వారు విమర్శించారు. ఉచిత ఇసుక విధానాన్ని అమలు చేయకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఇసుక సత్యాగ్రహం పేరుతో దీక్షలు, ఆందోళనలు చేపడతామని ఆవులయ్య హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో S K Anwar, B Rosaiah, C I T U జిల్లా కార్యదర్శి డీకేఎం రఫీ, పట్టణ convener P Ruben, K Subbarayudu, Narasimhulu, J Abel, D Thomas, Y సింగరయ్యతో పాటు బిల్డింగ్ వర్కర్స్ పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా భవన నిర్మాణ కార్మికం సిఐటి అనుబంధ సంఘంగా అన్ని జిల్లాలలో జిల్లా కలెక్టరేట్లు, జిల్లా సబ్ కలెక్టరేట్లు, ఆర్డీఓ కేంద్రాల దగ్గర రాష్ట్ర వ్యాప్తంగా భవన నిర్మాణ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని ఎన్నికలప్పుడు ఏదైతే కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చి తన ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టిందో, మేము అధికారం లేకొస్తే, కూటమి ప్రభుత్వం అధికారం లేకొస్తే కార్మికులకు సంక్షేమ బోర్డు నుంచి పథకాలు అమలు చేస్తామని చెప్పేసి హామీ ఇచ్చింది. ఇప్పటికీ పద్దెనిమిది నెలలు అవుతున్నా కూడా కార్మికులకు అమలు కావట్లేదు. అమలు చేయాలని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కలెక్టర్ దగ్గర ధర్నా జరుగుతూ ఉంది. రెండవది, ఇవాళ మనం చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత ఇసుక అమలవుతున్న పశ్చిమ ప్రకాశంలో ఉన్నటువంటి ఎర్రగొండపాలెం, మార్కాపురం, గిద్దలూరు, కనిగిరి, దర్శి ఈ నియోజకవర్గాలు ఏవైతే ఉన్నాయో ఇవాళ ఉచిత ఇసుక అనేటువంటి అమలు కావట్లేదు. కాంట్రాక్టర్కి టెండర్ వేసి ఇవాళ టన్ను ఇసుక పన్నెండు వందల నుంచి పదమూడు వందల రూపాయల దాకా అమ్ముకుంటున్నారు. దాదాపు ట్రాక్టర్ ఇసుక కొనాలంటే ఏడు వేల నుంచి ఏడు వేల ఐదు వందల దాకా అమలవుతుంది. మేము భవన నిర్మాణ కార్మిక సంఘంగా సిఐటియుగా ఈ ప్రభుత్వాన్ని అడుగుతున్నాం, ఉచిత ఇసుక ఎక్కడ అమలవుతుంది? ఈ కూటమి నాయకులు, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి శాసనసభ సభ్యులు భవన నిర్మాణ కార్మికులకు సమాధానం చెప్పాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. రెండవది, ఇవాళ ఏదైతే రీచులు ఉన్నాయో, వాగులు ఉన్నాయో ఉచిత ఇసుక తోలుకోవచ్చు ట్రాక్టర్లతోటి, ఎడ్ల ఎడ్ల బండితోటి అని చెప్పేసి గవర్నమెంట్ జీవో ఉంది. అయినా మార్కాపురం దగ్గర గుండ్లకమ్మలో కావచ్చు, గిద్దలూరు ప్రాంతంలో సైకిలేరు వాగులో కావచ్చు, ఎర్ర ఇసుక తోలుకోనికుండా కాంట్రాక్టరు నైట్ పూట జనాలను పెట్టి మాస్కులేసి ఇవాళ ట్రాక్టర్ డ్రైవర్ల మీద, ఇంటి యజమానుల మీద అక్రమ కేసులు పెడతా ఉన్నారు. మేము డిమాండ్ చేస్తున్నాం, ఇప్పటికైనా సరే మైనింగ్ శాఖ అధికారులు స్పందించి ఈ ప్రాంతంలో సహజ సిద్ధంగా దొరుకుతున్నటువంటి ఇసుకను భవన నిర్మాణ కార్మికుడి ఇంటి నిర్మాణానికి తోలుకునేందుకు ఎలాంటి షరతులు లేకుండా పర్మిషన్ ఇవ్వాలని చెప్పేసి, ఆ విధంగా ప్రకటన చేయాలని చెప్పేసి భవన నిర్మాణ కార్మికం సిఐటియుగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఇవాళ కార్మికుడు ప్రమాద చేత మరణిస్తున్నాడు. మన పక్కలో ఉన్నటువంటి తమిళనాడు లేదా మన రాష్ట్రం నుంచి విడిపోయినటువంటి తెలంగాణ ప్రభుత్వం చూసుకున్నట్టయితే కార్మికుడు చనిపోతే సహజ మరణానికి రెండు లక్షలు ఇస్తుంది, ప్రమాద బీమా కింద పది లక్షలు ఇస్తూ ఉంది. మన రాష్ట్రంలో ఒక్క రూపాయి ఇవ్వట్లేదు. ఇవాళ మేము అడుగుతా ఉన్నాం, సాబ్ బోర్డు డబ్బులు ఇవి కార్మికుడు కష్టపడి వన్ పర్సెంట్ బోర్డు ద్వారా పోగైనటువంటి డబ్బులు ఇవ్వనీకి మీకు ఎక్కడ మాట్లాడింది. ఇవాళ పవన్ కళ్యాణ్ గారు చెప్తా ఉన్నారు, తాడేపల్లిగూడెంలో నేను అధికారంలోకి వస్తే అమలు చేస్తాం, మేముగా పవన్ కళ్యాణ్గా కోటి రూపాయల బోర్డుకు విరాళంగా ఇస్తానని చెప్పేసి ప్రకటన చేశారు. మొన్న మా రాష్ట్ర నాయకత్వం పోయి కలిస్తే బోర్డు అమలు కావట్లేదా అని చెప్పేసి వ్యంగ్యంగా మాట్లాడుతున్నారు. ఒక రాష్ట్రం ఉప ముఖ్యమంత్రి అయ్యుండి కార్మికులకు సంక్షేమ బోర్డు అమలవుతుందా కావట్లేదా అనేటువంటి విషయాన్ని తెలియని పరిస్థితులలో ఇవాళ కేబినెట్లో ఉంటుండ్రా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఇప్పటికైనా సరే కూటమి ప్రభుత్వం ఆలోచన చేసి ఏదైతే కార్మికులకు ఎన్నికలప్పుడు తన మేనిఫెస్టో ఐదో పేజీలో ఎనిమిదో పేరా కింద పెట్టిందో కార్మికులకు సంక్షేమ బోర్డు పథకాలు ప్రారంభిస్తామన్నది దాన్ని అమలు చేయాలి. ఇవాళ చాలామంది ఎమ్మెల్యేలు, మంత్రులు, శాసనసభ సభ్యులు అంటున్నారు భవన నిర్మాణ కార్మికులు ఓట్లు వేయబట్టే మా ప్రభుత్వం అధికారంలో ఉందని చెప్పి చెప్తున్నారు. మీరు నిజంగా కార్మికుల నుంచి వచ్చినటువంటి ప్రభుత్వ నాయకులైతే ఇవాళ కార్మికులకు సంక్షేమ బోర్డు పథకాలు అమలు చేయాలని చెప్పేసి సిఐటియుగా భవన నిర్మాణాన్ని డిమాండ్ చేస్తున్నాం. సమస్య పరిష్కరించకపోతే ఎక్కడికక్కడ ఉన్నటువంటి శాసనసభ ఇళ్లను కూడా ముట్టడిస్తామని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాం.